Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి మనకు మలివేద కాలంలో త్రిమూర్తి వ్యవస్థ అనేది వచ్చింది మా. త్రిమూర్తి వ్యవస్థ అయితే ఈ త్రిమూర్తి వ్యవస్థ యొక్క ఆరాధన మనకు మైత్రేయిని ఉపనిషత్తు అనేది తెలియజేస్తుంది మా, ప్రస్తావించింది. ఓకే, మైత్రేయిని ఉపనిషత్తు ఆల్రెడీ నేను చెప్పాను. ఉపనిషత్తులు ఏంటంటే నూట ఎనిమిది. ఓకే, మనం గుర్తుంచుకోవాల్సిన ఉపనిషత్తు మాండక ఉపనిషత్తు, ఎక్కువసార్లు అడిగే క్వశ్చన్ అది. మనకు అక్కడ నుండి సత్యమేవ జయతే అనేది తీసుకున్నారు. ఓకే, సో ఇక్కడ చూ చూసుకోండి మా, మైత్రేయిని ఉపనిషత్తు ప్రస్తావించింది మా. దేని గురించి అంటే త్రిమూర్తి వ్యవస్థ గురించి. ఎవరి త్రిమూర్తులు చూడండి. ఫస్ట్ ప్రజాపతి అంటే సృష్టికర్త లేదా బ్రహ్మ. ప్రజాపతి అంటే సృష్టికర్త లేదా బ్రహ్మ. రెండు రుద్ర, చెడును నాశనం చేయు దేవుడు రుద్ర, రుద్రుడు లేదా రుద్ర, చెడును నాశనం చేయు దేవుడు. ఓకే, ఇక మూడు వచ్చేసి విష్ణు, లోకరక్షకుడు అంటారు. విష్ణుని ఏమంటాము? లోకరక్షకుడు అంటారు. ఇది మనకు మలివేద కాలంలో త్రిమూర్తి ఆరాధన అనేది ఉందిమ్మా. ఓకే, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు సుభాన్ జీకే వరల్డ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Okay, thank you, all the best.